రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా bjp ప్రభుత్వం కేవలం హిందుత్వవాదంతో ప్రజల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి తప్పించి ఏ ప్రజల ప్రయోజనాల కోసం అయితే గద్దెనెక్కారో అవన్నీ పక్కన పెట్టేశారు. ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి visakha steel plant ఆ రోజు visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నారు. visakha ఉక్కు మన అందరి హక్కు అని చెప్పేసి ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలన్నీ కూడా దీర్ఘకాలిక పోరాటం చేస్తున్నాయి. అంటే నాకు తెలిసి ఇక్కడ ఒక ఈ ఇష్యూ మీద ఎంత దీర్ఘకాలిక పోరాటం జరుగుతుందనేటువంటిది మనం తెలుసుకోవాల్సిన విషయం. అలాగే మరొక వైపు ఇప్పటికే ఎనిమిది వేలకు మంది పైగా నిర్వాసితులు ఇంకా ఉన్నారు. భూమి ఇవ్వలేనటువంటి వాళ్ళు, ఉద్యోగ అవకాశం లేనటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా ఒకవైపు చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్కడ కూడా కనిపించట్లేదు. దున్నపోతు మీద వర్షం కురిసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇంతకుముందు ఉండేటప్పుడు మేము అధికారంలోకి వచ్చినట్లయితే స్టీల్ ప్లాంట్ మీదే మొదటిసారి మొదట మాట్లాడతాం, స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించుతామని చెప్పారు. దాన్ని పక్కన పెట్టేసి ఎంత అంటే నిస్సిగ్గుగా pawankalyan గారు ఒక బర్నింగ్ ఇష్యూ, ఇక్కడ ఎంత కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఒక దీర్ఘకాలిక పోరాటం నడుస్తూ ఉంటే లడ్డు అంటే తిరుపతి లడ్డు కల్తీ అయిందని చెప్పేసి అంటే సమస్యని పక్కదోవ పట్టించడం కోసం లడ్డూని తీసుకొచ్చేసి ఈ యొక్క పోరాటాలను పక్కదోవ పట్టించే విధంగా ఆయన చూశాడు. అంటే మీరు ఇదేనా ఎన్నికలు ప్రజలకు హామీ ఇచ్చి గద్దెనెక్కారని చెప్పేసి మహిళా సమాఖ్య మేము ప్రశ్నిస్తున్నాం. గతంలో కూడా narendramodi వచ్చారు యూనివర్సిటీ, అప్పుడు కూడా ప్రజలందరూ కూడా చాలా ఆకాంక్ష ఎదురు చూశారు, visakha steel plant కోసం ఏం చెప్తారు, ప్రత్యేక హోదా కోసం ఏం చెప్తారు అని చెప్పేసి. కానీ అప్పుడు కూడా ఏమి అసలు మాట్లాడలేదు, స్పష్టమైన ప్రకటన కూడా చేయలేదు. ప్రజా సంఘాలు, వామపక్షాలను కూడా అప్పుడు అడ్డుకున్నాయి, వాళ్ళ మీద కేసులు కూడా పెట్టబడినాయి. ఇప్పుడు కూడా ఆయనైతే చెప్తారైతే మేము ఏది ఏరుకు ఆశించట్లేదు. నిజంగా మన తెలుగుదేశం ప్రభుత్వంకి, కూటమి వాళ్ళకి కానీ నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లయితే మన దీనివల్లే అక్కడ కేంద్రంలో ప్రభుత్వం ఉంది కాబట్టి మెడలు వంచేనా వీళ్ళు బ్రతిమాలుతారో లేకపోతే వామాలుతారో లేకపోతే అడుగుతారో ఇంకోటి చేస్తారో, ఖచ్చితంగా ఈరోజు visakha steel ప్లాంట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాపాడుకోవాల్సి కాపాడే ఆ వైపుగా వీళ్ళ తలకి నిర్ణయాలు కానీ అడుగులు ఏదైనా రాజ రాజకీయ పోరాటాలు, రాజకీయ నిర్ణయం జరిగితే కానీ ఆ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి ఆ వైపుగా చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఆలోచించాలి. మోదీ గారు వచ్చారు, ఏదో వెల్పు బాగా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టి మనందరూ ప్రజలందరూ కూడా స్వాగతాలు పలుకుతారు కాదు. ఖచ్చితంగా visakha steel plant మీద స్పష్టమైన ప్రకటన చేయకపోయినట్లయితే ఉద్యమం మరింత ఉధృతం అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.